మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ Shiva sir. Welcome to Shiva competitive shortcuts. చూసుకున్నట్లయితే ఈరోజు క్లాస్లో ప్రత్యక్ష తాకిడి ద్వారా వచ్చే వ్యాధులు, ప్రత్యక్ష తాకిడి ద్వారా వచ్చే వ్యాధులు. ఈ కోడ్ చూసుకున్నట్లయితే కొంచెం ఫన్నీగా ఉంటుంది, ఎవరు సీరియస్గా తీసుకోకండి, ఓన్లీ ఈ క్లాస్ వరకే చూడండి. చూడండి, కొద్ది కోడ్ చూస్తే ఆ తాతగారి గోచీలో ఏసీ ఉంది, ఆ తాతగారి గోచీలో ఏసీ ఉంది. ఆ అంటే ఆటలమ్మ, ఆ అంటే ఆటలమ్మ. తా అంటే తామర, మళ్ళీ అగైన్ తా ఉంది కదా, తా అంటే తట్టు. గా, గా ఫర్ గజ్జి. ఇందులో మనకి సెంటెన్స్ ఫామ్ కోసం ఇవి విడిచిపెట్టాలి. రీ ఒకటి, లో ఒకటి ఉంది. ఇందులో అగైన్ గో, గనేరియా, గనేరియా. చి అంటే చిడుము, ఏసీ ఉంది కదా, ఏ ఏ అంటే ఎయిడ్స్, సి అంటే సిఫలిస్. ఇటువంటి మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.